Aasara pensions please like subscribe చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆసరా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఆసరా ఛానల్ని. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఏపీలో వికలాంగులకు చాలా గుడ్ న్యూస్ చెప్పబోతుంది ప్రభుత్వం త్వరలో మాత్రం. ఈ నెలలోనే, నవంబర్ నెలలోనే దివ్యాంగులకు చాలా గుడ్ న్యూస్ చెప్పబోతుంది. కొత్త పింఛన్స్ విడుదల చేస్తామని చెబుతున్నారు ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం. ఈ నవంబర్ నెలలోనే విడుదల చేస్తామని చెప్తున్నారు కానీ డేట్ మాత్రం త్వరగానే విడుదల చేస్తారనిపిస్తుంది కొత్త పింఛన్స్కి అప్లై చేసుకోవటానికి ఏపీలో దివ్యాంగులకు. ప్రభుత్వం ఇప్పుడు విడుదల చేయాలని అనుకుంటుంది, అందుకే త్వరగానే జియో ఇస్తుందనిపిస్తుంది. దీనిపైన పూర్తి బడ్జెట్ అయిన తర్వాతనే విడుదల చేస్తారనిపిస్తుంది. ఈ మంత్లోనే అన్నారు కాబట్టి త్వరగానే చెప్తారనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి జియో విడుదల చేస్తారనిపిస్తుంది. ఈ ఏపీ ప్రభుత్వంలో దివ్యాంగులకు కొత్త పింఛన్స్ అప్లై చేసుకోవటానికి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే నేను చెప్తాను వినండి. Aadhaar card, ration card, Sadaram card, caste, income, passport ఇవన్నీ తీసుకొని మీ గ్రామ సచివాలయ సిబ్బంది దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోండి. ప్రభుత్వం నుంచి దరఖాస్తులు తీసుకునే అధికారులు వస్తారు, వాళ్ళకైనా ఇవ్వండి. ఇవన్నీ జత చేసి అప్పుడే మీకు పింఛన్స్ మంజూరు చేస్తారు. మీ సేవలో కూడా సైటు ఓపెన్ చేశారు ఏపీలో, అక్కడ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు వికలాంగులు పింఛన్స్ కోసం. ఆసరా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి ఛానల్ వీడియో.